తెలంగాణ గవర్నర్ గా బాధ్యతలు చేపట్టాక మొదటిసారిగా విష్ణుదేవ్ కు శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో స్వాగతం పలికిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయనతో పాటుగా ప్రభుత్వ కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ జితేందర్, కార్యదర్శి బుర్రా వెంకటేష్, జిల్లా కలెక్టర్ తో పాటు తదితరులు ఎయిర్పోర్ట్ లో బొకేతో స్వాగతం పలికారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి రాజ్ భవన్ కు బయలుదేరిన విష్ణుదేవ్.
నమస్తే.
थोड़ा दबा लीजिए, थोड़ा दबा लीजिए।
నమస్తే.
ఏ nursing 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 please, కొంచెం వెనక్కి జరుగు, కొంచెం.
లేదండి, లేదండి.
ఏ nursing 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 please, కొంచెం వెనక్కి జరుగు, కొంచెం.
లేదండి, లేదండి.